యూట్యూబర్. అడుగుదాం. లేదు, తీసుకోలే. Okay, thank you. లేడు అట్లా వస్తుందిలేగా, పంపండి.
చెప్పు దాదా.
లే, నువ్వు వెళ్ళ చెప్పేసి.
లేదా అంటే లేదా
ఒకటి ఉంది కదా, ఒక ఒక ఒకటి ఉంది.
మాదాపురం సుబ్బారెడ్డి మరియు తిరుపాలు కుమార్ సన్నాఫ్ కాశాపురం ముద్దన్న, చిన్న హనుమంతు సన్నాఫ్ సాతాని నాగన్న గారు మూడు వేలు ప్రక మూడు వేలు ప్రకటించారు.
చిన్న
ఆ ప్రైజ్ని కైవసం చేస్తున్నటువంటి భజన బృందం శ్రీ సాయి సరస్వతి డోన్ లక్ష్యంపల్లి వారు. శ్రీ సాయి సరస్వతి డోన్ లక్ష్యంపల్లి వారు వారు వేదిక మీదకి వస్తే వారికి బహుమతి ప్రదానం చేస్తారు. శ్రీ సాయి సరస్వతి
ఇచ్చా ఇచ్చా ఇచ్చా
భజన బృందం డోన్ లక్ష్యంపల్లి వారు పదవ బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. అవి లక్ష్మణ వాళ్ళకి ఏంటి మూడు వేల రూపాయలని కైవసం చేస్తున్నారు.
వీళ్ళేనా వాళ్ళు వాళ్ళేనా అంటే
మంచిగా ఎవరో వస్తారు, ఫోటో తీసుకోరు అంతే. అంటే వాళ్ళకు కూడా శాలువానా? శాలువా వాళ్ళకి దాదా కదా శాలువా
చాలా అందరికీ ప్రైజ్ కొట్టి ప్రైజ్ కొట్టి
ప్రైజ్ కోటే మరి తీ ఒకటి రా, శాలువానే సోదరా తీసుకో. హలో, శ్రీ సాయి సరస్వతి డోన్ లక్ష్యంపల్లి వారికి పదవ బహుమతి మూడు వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. వారికి కళాకారుడు తబలిస్టు లక్ష్మణ గారి చేతుల మీదుగా శాలువా సన్మానం. ఒకబారి గట్టిగా క్లాస్ కొట్టండి. ఫోటో తీసుకో, ఫోటో తీయండి మరి
కొడుతున్నాలే.
ఉండాలి అది. ఓకే,
మీ సెల్లో కూడా మన సెల్లో తీయండి కొంచెం ఒకటి.
తొమ్మిది పామిలే తీసుకున్నావు, నాకు అది కావాలా.
శీఘ్రం శీఘ్రం గురువు గారు.
అదే తొమ్మిదో ప్రైజ్, ఎనిమిదో ప్రైజ్ చెప్పింది దాత.
తొమ్మిది
తొమ్మిది అయిపోయిందిలే, పది అయిపోయింది. తొమ్మిది తొమ్మిది తొమ్మిది.
పది అయిపోయింది, తొమ్మిదోది.
ఎల్లబండ నాగశేషుల కొడుకు వెంకటేష్,
దాత తొమ్మిదవ బహుమతి దాత వెంకటేష్ సన్నాప్ నాగశేషులు ఎల్బండ రవికుమార్ ఢిల్లీ హనుమంత్ గారు ఢిల్లెం రవి వారిద్దరు కలిసి నాలుగు వేల రూపాయలని ప్రకటించడం జరిగింది.
డిల్లం రవి, డిల్లం రవి
ఆ ప్రైజ్ని కైవసం చేసుకున్నటువంటి భజన బృందం శ్రీ రామాంజనేయ భజన మండలి అల్లీనగరం వారు నూట ఇరవై నాలుగు మార్కులతో తొమ్మిదవ ప్రైజ్ని కైవసం కైవసం చేసుకున్నారు. వారు వేదిక మీదకి వస్తే ఈ బహుమతిని ప్రకటిస్తారు. శ్రీ రామాంజనేయ స్వయం భజన బృందం అల్లీనగరం వారికి తొమ్మిదవ బహుమతి నాలుగు వేల రూపాయలని
వాళ్ళ తరపున ఎవరైనా వచ్చులేండి.
శ్రీ రామాంజనేయ స్వామి భజన మండలి అల్లీనగరం వారికి నూట ఇరవై నాలుగు మార్కులతో తొమ్మిదవ ప్రైజ్ని గెలుచుకోవడం జరిగింది. వారికి సన్మాన కార్యక్రమం కమిటీ పెద్ద మనిషి పాలసుంకన్న గారు చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. తర్వాత చెప్పు. తర్వాత ఎనిమిదోది దాత దాత అమ్మడే ఎనిమిదో ప్రైజ్ ఎంత? ఐదు వేలు. ఐదు వేలు చూడు, ఐదు వేలు అదేలే. చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్తున్నావు.
హలో,
ఐదవ బహుమతి ఇచ్చిన దాతలు చెప్పు.
ఎల్బండ నాగశేషుల కొడుకు రామాంజనేయులు, ఎల్బండ్ ఎల్ ఎర్రగుడి ఎల్లప్ప బండ మామనే ఎటవా బండ మామ రామాంజనేయులు, నాగశేషుల కొడుకు రామాంజనేయులు అంటే దుబ్బోడు.
ఆ యొక్క ప్రైజ్ని కైవసం చేసుకున్నటువంటి భజన బృందం శ్రీ ఆంజనేయ స్వామి భజన బృందం అలిగేరా అలిగేరా నూట ఇరవై ఏడు మార్కులతో ఐదు వేల ఐదు వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. అలిగేరా
కాకుండా కదా కాకుండా పిలిచి రా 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 నువ్వు రా, ఎలేదురా నువ్వేనా నువ్వు రా, వాడిని పిలుస్తున్నారా మేము, నువ్వు రా వాని తర వాడిని పిలుస్తున్నావు కానీ చూసి అవి.
ఎవరు శ్రీ ఆంజనేయ స్వామి భజన బృందం అలిగేర వారికి
కొంచెం కొంచెం ముందు కండబా, కొంచెం ముందు కండబా, చిన్నాలి చిన్నాలే చాలా కప్పు
నన్ను నేను తీసుకున్నాను.
అన్నీ తీసుకో.
తర్వాత ఆరు వేలు.
ఏడో బహుమతి వేదాంతరెడ్డి మార్కెట్ యార్డ్. రా.
మరి ఏడవ బహుమతి, ఆరవ బహుమతి, ఐదవ బహుమతి రెండు భజన బృందాలు సమాన మార్కులతో వచ్చినందున వారికి రెండు బహుమతులు ఆరు వేలు, ఏడు వేలు, ఆరు వేలు.
ఆరు
ఆరు వేల ఐదు వందలు ఆరు వేల ఐదు వందలు.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి భజన మండలి పుల్లగుమ్మి, శ్రీ వీరభద్ర వీరాంజనేయ స్వామి భజన మండలి కలవట్ల వారు వాళ్ళిద్దరూ వేదిక మీదకి వస్తే సంయుక్తంగా వారికి ఆ ప్రైజ్ని అందజేస్తాం. పుల్లగుమ్మి కల్లగొట్ల,
రాండి సార్ మీరు.
పుల్లగుమ్మి కల్లగొట్ల,
తీసి తీసేంచు అవన్నీ
పుల్లగుమ్మి వాళ్ళ తరపున ఎవరో ఒకరు ఒకరు రండి. ఇంకా
రెండు ఆయనకండి
చింపేసి చేసేయాలా ఇట్లా ఇట్లా చేయాలా?
పంచుకుంటారు వాళ్ళేనా?
పుల్లగుమ్మి మరియు కల్లగొట్లకి ఆరు ఏడు ప్రైజులు నూట ఇరవై ఎనిమిది మార్కులతో సమానంగా ఉన్నందున వారికి ఏడు వేలు, ఆరు వేలు మొత్తం టోటల్ పదమూడు వేల రూపాయలని అందజేస్తున్నారు కమిటీ వారు.
వాళ్ళే పంచు
అనుకోటి ఎనిమిదవ బహుమతి
ఆరు
దాత దాత
వాళ్ళే పంచుకుంటారు. బంటికి ఆరు వేల ఐదు వందలు రెండు ఇస్తున్నారు.
ఆరోది
ఆరోది
ఏడోది అయిపోయింది. నేను కుక్కింది ఉండి పోతలేమా?
ఆరు ఏడు ఆరు ఏడు అయిపోయింది. రెండు ఇచ్చినప్పుడు కలిపి ఎనిమిది చెప్పు.
ఆరు వచ్చినా ఐదోది ఎనిమిది వేలు
దాత ఎనిమిదవ బహుమతి దాత ఎర్ర కేసన్న గారు సుధాకర్, ఎర్ర కేసన్న గారి రాముడు. ఆ ప్రైజ్ని కైవసం చేసుకున్నటువంటి భజన బృందం శ్రీ మున్నెమ్మ అవ్వ అల్లినగరం వారికి ఎనిమిది వేల రూపాయలు. ఎనిమిది వేలు. బహుమతి కూడా ఎనిమిది, అది కూడా ఎనిమిది, ఐదోది.
కాదులే, ఐదోది.
శ్రీ మున్నెమ్మ అవ్వ అల్లినగరం వారికి ఎనిమిది వేల రూపాయలు ప్రకటించడం జరుగుతుంది.
ఐదో బహుమతి, ఐదో బహుమతి కింద నుండి పోతలేము.
ఐదోదా? ఐదవ బహుమతి నూట ఇరవై తొమ్మిది మార్కులతో ఐదవ బహుమతిని గెలుచుకోవడం జరిగింది. వారికి మా కమిటీ పెద్దలు శాలువ సత్కారంతో
మీరు
అందరు ఓకే.
క్లాప్స్ కొట్టండి. ఆ వయసులో అక్కడికి వచ్చి రావడం, ఆయన ఆమె సాక్షాత్తు గ్రామదేవత ఉన్నట్లుంది. ఆమె పే ఇంకో విషయం తెలుసో తెలుదో మీకు, ఆ టీముకి పెద్ద ఆమె, ఆమె పేరు కూడా మునమ్మనే. మొత్తం ఆమె గెలిపించింది.
మరియు నాలుగవ బహుమతి దాత దాత చెప్పు నాలుగో బహుమతి
అది అది విషయం. అది
చిన్న మదిలేటి బొడ్డు గజ్జ కొడుకు
అది చిన్న మదిలేటి సన్న బొడ్డు గజ హనుమంతు పదివేల రూపాయలని కైవసం చేసుకున్నటువంటి భజన బృందం శ్రీ అన్నపూర్ణ విశ్వేశ్వర భజన బృందం ఆలంకొండవారు.
దొరకున ఇటువంటి సేవ.
శ్రీ అన్నపూర్ణ విశ్వేశ్వర భజన బృందం ఆలంకొండ వారికి నాలుగవ బహుమతి గెలుచుకోవడం జరిగింది. వారికి పదివేల రూపాయలని మా కమిటీకి పెద్దలు
ఆయనకి ఇద్దరున్నారులే.
నాలుగు మూడు
మూడు ఆర్టీసీ లక్ష్మణ మూడో
మరియు మూడవ బహుమతి దాత ఆర్టీసీ లక్ష్మణ సన్నప్ బాబాయ, చిన్న ఎల్లయ్య సన్నప్ బోయ, నడిపి హనుమంతు, నాగార్జున సన్నప్ మేకల హనుమంతు వీరు ముగ్గురు కలిసి పన్నెండు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది.
చిన్నల్లయ్య నాగార్జున.
వారు ఈ బహుమతిని కైవసం చేసుకున్న భజన బృందం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భజన మండలి గుర్రంపాడు నూట ముప్పై ఆరు మార్కులతో మూడవ బహుమతిని గెలుచుకోవడం జరిగింది.
ఎవరు ఆయనడు?
గుర్రంపాడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భజన మండలి గుర్రంపాడు నూట ముప్పై ఆరు మార్కులతో పన్నెండు వేల రూపాయలని గెలుచుకోవడం జరిగింది. ఆ భజ ఆ భజన బృందం తరపున ఎవరైనా ఒకరు వస్తే గుర్రంపాడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భజన బృందం గుర్రంపాడు వారి గుర్రంపాడు వారికి నూట ముప్పై ఆరు మార్కులతో మూడవ బహుమతి గెలుచుకోవడం జరిగింది. వారికి పన్నెండు వేల రూపాయలని దాతల
గుర్రంపాడు సైడ్ నిలబడు, సైడ్ నిలబడు అన్న, సైడ్కి నిలబడు. కవర్ చేయండి.
ఆ పెద్ద ఆయన పిలుస్తున్నారు మనం కాదు.
ఓకే. రెండవ బహుమతి దాత రామాంజనేయులు సన్నప్ శాంతప్ప,
రామాంజనేయులు పై ఇంటి మధ్యలోటి హనుమంతు
పైయింటి మదిలేటి సన్నప్ హనుమంతు, రామాంజనేయులు సన్నప్ నట్టల హనుమంతు గారు, వీరు ముగ్గురు కలిసి పదహైదు వేల రూపాయలను ప్రకటించడం జరిగింది.
నట్టల
ఈ యొక్క రెండవ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి భజన బృందం మూల పెద్దమ్మ భజన బృందం ఉయ్యాలవాడ.
ఇవాళ
మూల పెద్దమ్మ భజన బృందం ఉయ్యాలవాడ వారికి నూట ముప్పై ఎనిమిది మార్కులతో రెండవ బహుమతి గెలుచుకోవడం జరిగింది. మూల పెద్దమ్మ రెండవ బహుమతి.
ఇప్పటానికి చెప్పు.
మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలని దాతలు రమణ సన్నప్ పాల సుంకన్న మరియు ఆంజనేయులు సన్నప్ నడిపి హనుమంతు,
పదహైదు వేలు అబ్బా.
మంగం
మంగంపల్లి ప్రసాద్ సన్నప్ వెంకటరాముడు, పెగలన్న గారి హనుమంతు
స్టేజ్ పైకి రావాల్సిందిగా
వేదిక మీదకి రావాలి.
దా.
రండి. ఆ యొక్క ప్రైజ్ని గెలుచుకున్నటువంటి భజన బృందం శివరామాంజనేయ స్వామి భజన మండలి లక్ష్మీపల్లి నూట నలభైన్నర మార్కులతో మొదటి బహుమతి కైవసం చేసుకుంది.
మీరు మీరు మీరు
నూట నలభైన్నర కదా.
శివరామాంజనేయ స్వామి భజన మండలి లక్ష్మీపల్లి వారికి నూట నలభైన్నర మార్కులతో మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది.
కవరు.
కాశీ గారు కాశీ
అందరూ వస్తారు వినోట్రా, అందరూ వస్తాం రా. అంత కవర్ చేయను అట్లా అందరూ పడదాం. అట్లా చెప్పు అన్న, అందరు కవర్ చెప్పు అన్న, అంత అంత కవర్ కానీ. హలో, ఉత్తమ తబలిస్టు శివ ఉయ్యాలవాడ. ఉత్తమ తబలిస్టు శివ ఉయ్యాలవాడ. తీసుకుని తీసుకున్నాక అయిపోయాను పని మళ్ళీ ఎందుకు. ఉత్తమ తబలిస్టు శివ ఉయ్యాలవాడ భజన బృందానికి వాయించినటువంటి శివ గారికి ఉత్తమ తబలిస్టుగా ఎన్నికైనాడు వారికి ఐదు వందలు. దాత లక్షన్న హంజి ఆంజనేయులు మీ అన్న తమ్ముడేలే బాగా. ఉత్తమ హార్మోనిస్టు ఆలంకొండ హార్మోనిస్టు అనిల్ గారు. ఉత్తమ హార్మోనిస్టు ఆలంకొండ అనిల్.
ఇంకోటి
వాళ్ళ తరపున ఎవరున్నారండి ఇంకా తీసుకోండి.
ఇంకోటి ఉంది.
వాళ్ళ అయిపోయి పని వస్తుంది అయిపోయా. ఆలంకొండ అనిల్ గారికి ఉత్తమ హార్మోనిస్టు కైవసం చేసుకోవడం జరిగింది.
ఇంకో లిస్టు పిలుచు మళ్ళీ ఆయన కూడా పిలుచు, ఆయన కూడా పిలుచు.
హలో, ఉత్తమ హార్మోనిస్ట్ అనిల్ గారికి ప్రైజ్ వస్తే తపలిసి తీసుకోబోతున్నాడు.
ఇదని లేదా మనకు జాగా వచ్చింది.
అయితే లేదు, సంతోషం ఎవరికి వస్తే.
ఓకే టైక్. ఉత్తమ గాయకుడు కల్లుగొట్ల బాలకృష్ణ గారు, రాఘవేంద్ర గురువర పాడినటువంటి గాయకుడు కలగొట్ల బాలకృష్ణ గారు ఉత్తమ గాయకుడిగా ఈరోజు దాత లచ్చన్న గారి చేతుల మీదుగా రామాంజనేయులు. ఓకే. వచ్చినటువంటి మన గురువుల గారికి సన్మాన కార్యక్రమం మొదటగా రవి రవికుమార్ సార్ గారికి కూర్చో మరియు అభిలాష్ గారి గారికి మరియు
చప్పట కొట్టండి, చప్పట కొట్టండి.
హలో
లేదా సైడ్ నిలబడతాంలే, అందరం సైడ్ నిలబడతాంలే.
అందరికీ అందరికీ.
అమ్ముకో.
అందరికీ నమస్కారం అండి. అందరికీ శుభోదయం. భజన పోటీలు చక్కగా జరిగాయని అనుకుంటున్నాను, బాగా జరిగాయని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చినటువంటి నాతోటి నాకంటే పెద్దవాళ్ళు అన్నవాళ్ళు చక్కగా చేశారు అన్నవాళ్ళు, నా నాకు సహకరించారు అన్నవాళ్ళు. అలాగే నేను ఈ స్థాయికి రావడానికి గల కారణం ముందుగా మా నాన్నగారు, ఆ తర్వాత మా గురువు గారు నా పక్కనే కూర్చున్నారు ఆయన. మా నాన్నగారికి మా గురువు గారికి వందనాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. నేను చెప్పిన విషయాన్ని గుర్తుపెట్టుకొని కొసనపల్లె గ్రామస్తుల వారు మళ్ళీ వచ్చే సంవత్సరం భజన పోటీలు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా అన్నమాచార్య సంకీర్తన పెట్టడానికి ప్రయత్నం చేయండి కమిటీ, భజన కమిటీకి ముఖ్యంగా. ధన్యవాదాలు.
శుభోదయం.
కొసనపల్లి గ్రామ ప్రజలకందరికీ శుభోదయం. ఇంతటి చక్కటి అవకాశం కల్పించి మా టాలెంట్ని గుర్తించి మేము పాడుతూ ఉంటే ఇంకా పాడండి పాడండి అని ప్రోత్సహిస్తూ మంచి వాతావరణం. ఒక విషయం చెప్పాలనిపిస్తుంది, ఈ ఊరిని చూసిన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత మంచి వైబ్రేషన్ ఉంది, మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఈ ఊరిలో. అంటే సంగీతానికి సంబంధించి మంచి వాతావరణం ఉంది. దేవుడి యొక్క శక్తి కూడా బాగా, అనుగ్రహము చాలా బాగా నాకు అనిపించింది, నా మనసుకు చెప్పి తట్టింది. ఇంతటి అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఇంతటి స్థాయికి రావడానికి కారణమైనటువంటి నా తల్లిదండ్రులు, నా గురువులకి అందరికీ కృతజ్ఞతలు తెలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం అండి. శిశురువేత్తి పశురువేత్తి వేత్తిగాన రసం పని అనే ఒక అద్భుతమైనటువంటి వాక్యములున్నాయి. అందులో శిశువులు పశువులు శిశువులు పశువులుతో పాటు రాళ్ళు రప్పలతో సహా పాములతో సహా సంగీతానికి ముగ్ధులవుతారు అని అంటారు. ఈ ఊర్లో అది కనిపించింది. అది దైవం యొక్క కృప. ఈ సంగీతం విషయం పక్కన పెడితే నా వ్యాకరణానికి సంబంధించి ఆంజనేయ స్వామిని ఏమంటారంటే నవ వ్యాకరణ బ్రహ్మ, నవ వ్యాకరణ కోవిదుడు అనేటువంటి బిరుదులు ఆయనకున్నాయి. ఒక వ్యాకరణం నేర్చుకోవడానికే చాలా కష్టమైంది. అట్లాంటిది తొమ్మిది వ్యాకరణాలకి పెద్దవాడు ఆయన. ఆయన యొక్క కృపతోనే నేను, అభిలాష్ మేమిద్దరం ఒక స్టేజ్ నుంచి వచ్చినాము. ఒకటేసారి ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయినాము. మమ్మల్ని ప్రోత్సహించినటువంటి అనంతపురం ఎస్కే యూనివర్సిటీ రాజాస్వామి గారికి, పవన్ స్వామి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కారణం ఏంటంటే ఉండూరు వాళ్ళు కనీసం దగ్గరకు రానిటువంటి పరిస్థితి నుంచి ఈ స్టేజ్కి ఎక్కి వచ్చినాం. వాళ్ళని తలుచుకోవాల్సినటువంటి విషయమే. దాంతోపాటు తల్లిదండ్రులు, మా తల్లిదండ్రుల యొక్క కృప, వాళ్ళ వాళ్ళు చూపించేటువంటి ఆ దయ, ప్రేమ ఇవెన్నో ఇంకా అన్నీ చెప్పనీకి కాదనమాట. అటు ఇటువంటి హా హృదయ స్ఫూర్ హృదయ స్ఫూర్తిగా అసలు మాట్లాడుతూ ఉంటే ఎమోషన్ వస్తూ ఉంది. ఎందుకంటే వన్ ఉండూరులో జరిగినటువంటి పోటీ గురించి నాకు భారీగా మతికి వస్తూ ఉంది. కారణం ఏంటంటే అక్కడ కనీసం దగ్గర కూడా కూర్చోనటువంటి, కూర్చోపెట్టనటువంటి ఈర్ష్యా ద్వేషాలతో ఉన్నప్పటికీ మమ్మల్ని ఇంత ప్రోత్సహించినటువంటి వాళ్ళు మా నాన్నగారికి మా అమ్మగారు జన్మనిచ్చినందుకు వాళ్ళ వాళ్ళ పాదాలకి ఎప్పటికీ మేము కృతజ్ఞ కృతజ్ఞత కాదు, అసలు మేమేమి తీర్చుకోలేం. ఆ విషయం పక్కన పెడితే వాళ్ళకి తెలియదు పాపం.
తర్వాత ఇక్కడ ఆ స్థానానికి గుర్తించి మమ్మల్ని ఇంత వాళ్ళు చేయడానికి కారణమైతే అనంతపురానికి సంబంధించినటువంటి ఎస్కే యూనివర్సిటీకి సంబంధించినటువంటి రాజాస్వామి, అతని కొడుకు. ఇప్పుడు కానీ ఆయన మా మీద ప్రీతితో వచ్చి వెళ్ళిపోయినాడు. ఆయన ఎంతో అర్జెంటు పని ఆయన ఉన్నప్పటికీ. ఇట్లాంటి మహాన్ దీని గురించి ఎందుకు చెప్తా ఉన్నానంటే, వారు తర్వాత ఏ ఊరు మమ్మల్ని పిలిచిందో ఆ ఊరు వాళ్ళు కూడా మమ్మల్ని ప్రోత్సహించినట్లే, మీ ఊరితో సహా. కాబట్టి మీరు కూడా అలాంటి స్థానానికే కైవసం చేసుకున్నారు. మమ్మల్ని ఆదరించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈసారి వచ్చినప్పుడు కనీసం తొమ్మిది గంటల కన్నా ప్రారంభిస్తారనే ఉద్దేశంతో ఉద్దేశం ఉంది నాకు. ఎక్కడ చూసినా కానీ ఎవరు చూడరండి. ఇంకా పదకొండు పన్నెండు తర్వాత ఎవరు చూస్తారు? ఒక ఆంజనేయ స్వామి విగ్రహం, మేము కమిటీ వాళ్ళు తప్ప ఎవరు ఉండరు. ఇంకా అలాంటివి ఏమి లేకోకుండా కొద్దిగా ఎర్లీగా స్టార్ట్ చేసి ఇంకా ఉంటాయి. ఇప్పుడు కేవలం పన్నెండు గంటలకు స్టార్ట్ చేస్తేనే ఇంత ఉంది, తొమ్మిదికి ఎనిమిదికి స్టార్ట్ చేస్తే ఇంకెలా ఉంటుంది? కాబట్టి ఇలాంటి చిన్న చిన్న దోషాలు మీవి ఉన్నాయి, మావి ఉన్నాయి, ఇక్కడ వాళ్ళందరూ ఉన్నాయి. అవన్నీ సవరించుకుంటూ మనంతా కలిసికట్టుగా ఈ ప్రోగ్రామ్ని ఇంకా అద్భుతంగా వచ్చే మీ మీ అదంతా వేరే విషయం పక్కన పెడితే, దూషణ ఇంకొకటి ఎలాంటివి ఉండకూడదు. దయచేసి మేము చాలా చిన్నవాళ్ళం, ఏదన్నా తప్పుగా ప్రవర్తించి మీ హృదయాన్ని మీ మనసుని బాధ పెట్టినట్లయితే మమ్మల్ని క్షమించండి. అది ఖచ్చితంగా అంటే మా డ్యూటీ, ఖచ్చితంగా చేయాల్సింది. అది గురువు అయినా సరే, అన్న అన్న అయినా సరే, తల్లిదండ్రులు వచ్చి కూర్చున్నా కానీ మేము చేసేది కంపల్సరీ చేస్తాం. మేము ఒకటి నిర్ణయం తీసుకున్నాం మీ ముగ్గురం ఈ విషయం అయితే. ఇటువంటి విషయాలన్నీ మీ మనసులో పెట్టుకొని మమ్మల్ని ఇక్కడ పిలిచినందుకు నమ్మకంతో, అది ముఖ్యంగా మా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గ్రామం వాళ్ళకి మరొకసారి ఈ భజనకు సంబంధించిన ఈ సంగీతానికి సంబంధించి ఇంకా వర్ధిల్లాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
యూట్యూబర్ అడుగుదాం. లేదు తీసుకో. Okay, thank you. లేడు అట్లా వస్తుందిలేగా పనిగా.